What comforted me today was there's so many people crowding around the Lord, so many believers, so many wonderful believers, disciples.
ఈరోజు నేను ఆదరించబడింది ఏంటంటే, ప్రభు దగ్గర ఎంతో మంది జన సమూహాలు ఉన్నారు, ఎంతో మంది విశ్వాసులు ఉన్నారు, శిష్యులు ఉన్నారు.
And in the midst of all these disciples, if I go to the Lord and say, Lord, I have a need in my life,
ఇంతమంది శిష్యుల మధ్యలో కూడా నా అవసరంతో నేను ప్రభు దగ్గరికి వెళ్ళినట్లయితే, ప్రభు నా జీవితంలో నాకు ఒక అవసరం ఉంది,
and I know you can meet it,
ప్రభు ఆ అవసరాన్ని మీరు తీర్చగలరని నాకు తెలుసు.
I believe He will know it when I touch Him, like that woman.
ఆ స్త్రీ ఏ విధంగా అయితే ప్రభువుని తాకినప్పుడు ప్రభువుకు తెలిసిందో, నేను తాకినప్పుడు కూడా ప్రభువుకు తెలుస్తుంది.
In the midst of all that crowd, He will recognize me.
అంత గొప్ప జన సమూహంలో కూడా నా ప్రభువు నన్ను గుర్తుపడతాడు.
Somebody touched me.
నన్ను ఎవరో తాకారు ఇక్కడ.
Somebody asked me for something specific in his life.
తన జీవితంలో ప్రత్యేకమైన దాని గురించి ఎవరో నన్ను అడిగారు.
He wanted victory over dirty thoughts.
మురికి తలంపుల మీద విజయం కోసం ఎవరో నన్ను అడిగారు.
And he believed that if he touched me, he would get that victory.
కాబట్టి నన్ను తాకానని ఆ వ్యక్తి విశ్వసించినట్లయితే తాను విజయాన్ని పొందుతాడు.
He wanted victory over his anger. He believed that if he touched me, he'd get it.
కోపం మీద విజయం గురించి ఆ వ్యక్తి అడుగుతున్నాడు. ఆయన నన్ను తాకాడు అని ఆ వ్యక్తి విశ్వసించినట్లయితే ఆ వ్యక్తికి విజయం వస్తుంది.
Power has gone out from me to someone.
నా నుండి ప్రభావము ఎవరిలోకి వెళ్ళిపోయింది.
It's not like there are millions of people praying.
లక్షల మంది, కోట్ల మంది ప్రార్థన చేస్తూ ఉంటారు.
Oh, the Christian world is full of people praying, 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 but somebody in the midst of all this was touching me in faith.
క్రైస్తవ లోకంలో ఎంతో మంది ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ అందులో ఎవరో ఒకరి విశ్వాసంతో నన్ను తాకుతారు.
That's encouraged me. Lord, I'm just like that woman who went to many preachers and many people for years. They couldn't help me. Read many books.
ప్రభా, నేను కూడా ఆ స్త్రీలాగే ఉన్నాను. అనేక మంది బోధకుల దగ్గరికి వెళ్ళాను, అనేక పుస్తకాలు చదివాను, అయినా కానీ ఎవరు సహాయం చేయలేకపోయారు.
They never helped me. Went to many conferences. But finally, in the crowd, I came and touched you, knowing that you will definitely heal me.
అనేక కాన్ఫరెన్స్లకు వెళ్ళినా కానీ సహాయం చేయలేకపోయారు. కానీ అంత గొప్ప జనసమూహంలో కూడా వచ్చి ప్రభువుని తాకినప్పుడు ప్రభు తప్పకుండా నాకు సహాయం చేస్తాడని విశ్వాసం తాము వచ్చింది.
And He did.
ఆయన సహాయం చేశాడు.
Dear brothers and sisters, remember that next time you pray for something in your life,
నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు తర్వాత మీ జీవితంలో ప్రార్థన చేస్తున్నప్పుడు దీన్ని జ్ఞాపకం చేసుకోండి.
there may be millions of people praying to the Lord, but He hears your prayer.
అనేక కోట్ల మంది ప్రభువుకి ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, కానీ నీ ప్రార్థనని ప్రభు వింటాడు.
He knows that someone needy is touching me,
ఎవరు అవసరంలో ఉన్నవాళ్ళు నన్ను తాకారు అని ప్రభువుకు తెలుసు.
and power will flow out from Him to you.
ప్రభావము ఆయనలో నుండి నీలోనికి ప్రవహిస్తుంది.
I've experienced that, not physically, Because my problem is solved.
నేను దాన్ని అనుభవించాను. ఏదో భౌతికంగా కాదు, నా సమస్య తీర్చబడింది.
I'm delivered from anger, from dirty thoughts,
నేను కోపం నుండి విడుదల పొందాను, మురికి తలంపుల నుండి విడుదల పొందాను,
from the love of money. Only He can do it.
ధనాశ నుండి విడుదల పొందాను. కేవలం ఆయన మాత్రమే దీన్ని చేయగలడు.
May God bless all of you. I love you all. Let's pray.
దేవుడు మీ అందరినీ ఆశీర్వదించును గాక. మిమ్మల్ని అందరినీ నేను ప్రేమిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
There may be many people praying to God in this room,
ఈ గదిలో అనేక మంది ప్రభువుకి ప్రార్థన చేస్తూ ఉండొచ్చు.
but maybe you're like that woman
బహుశా నీవు ఆ స్త్రీలాగా ఉన్నావేమో.
who's gone to many preachers and many doctors and you couldn't be healed.
అనేక మంది బోధకుల దగ్గరికి వెళ్ళుండొచ్చు, అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళుండొచ్చు, అయినా కానీ ఆమె స్వస్థత పొందలేదు.
Even if it's physical healing. Yeah, Jesus heals even today.
అది భౌతిక సంబంధమైన స్వస్థత అయినా సరే ప్రభు ఈనాడు కూడా స్వస్థపరచగలడు.
Whatever your need is, physical healing, mental healing,
నీ అవసరం ఏదైనా సరే, భౌతిక సంబంధమైన స్వస్థత లేక మానసిక సంబంధమైన స్వస్థత, మీ ఇంట్లో సమస్య,
problem in your home. What is your need, brother, sister?
నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏంటి నీ అవసరత?
Loneliness, marriage.
నీ ఒంటరిగా ఉన్నావా లేక వివాహం కోసం చూస్తున్నావా?
God cares for you. Remember, He cares for you. It matters to Him about you.
ఆయన నిన్ను గురించి పట్టించుకుంటున్నాడు. జ్ఞాపకం చేసుకో, నువ్వెంతో విలువైన వాడవు, విలువైన దానవు ఆయనకు.
Say to Him, Lord, I want to be pleasing to you. I don't want anything else.
ఆయనతో ఈ విధంగా చెప్పు, ప్రభువా నేను నిన్ను సంతోషింపజేయాలనుకుంటున్నాను, నాకు ఇంకేది అవసరం లేదు ప్రభువా.
I want you to be able to say about me that I'm your son or daughter with whom you are well pleased.
ప్రభువా నీవు నాతో ఈ విధంగా చెప్పాలి, నా కుమారుడా, నా కుమార్తె, నీ యందు నేను బహుగా ఆనందిస్తున్నానని.
I don't want any commendation from anyone else in the world.
ప్రభా, ఈ లోకంలో మరెవరి దగ్గర నుంచి కూడా మరి ఏ ప్రశంస నాకు అవసరం లేదు ప్రభా.
But Lord, I'm touching you like that woman touched you in the crowd.
ప్రభా, ఆ స్త్రీ ఆ జన సమూహంలో ఏ విధంగా అయితే మిమ్మల్ని ముట్టిందో నేను కూడా ఆ విధంగా ముట్టుతున్నాను ప్రభా.
I'm touching you today in faith.
ప్రభా, విశ్వాసంతో మిమ్మల్ని తాకుతున్నాను
I'm the worst of all the sinners.
ప్రభా. పాపులందరిలో కంటే ఎంతో దౌర్భాగ్యుని ప్రభా.
But I touch you in faith and you will heal me. And I also will become well-pleasing to you in the days to come.
ఆ విధంగా రానున్న దినాల్లో నన్ను బట్టి కూడా మీరు బహుగా ఆనందించినట్లుగా నేను ఉండటానికి సహాయం చేయండి
I believe that, Lord. My times of ignorance, please overlook.
ప్రభా. నా అజ్ఞాన కాలముని బట్టి మీరు చూసి చూడకుండా వదిలేయండి ప్రభా.
But today I turn around, I repent,
కానీ ఇప్పుడైతే నేను మీ వైపు తిరిగి మారు మనసు పొందుతున్నాను, మీ అందు విశ్వసిస్తున్నాను ప్రభా.
and I trust you. I have prayed many times to be filled with the Holy Spirit. I want it, Lord.
ప్రభా, అనేక సార్లు నేను ప్రార్థన చేశాను పరిశుద్ధాత్మతో నింపమని. ప్రభా, నాకెంత అవసరం ప్రభా.
Not for any honor for myself, not even to be able to testify to others. No.
ప్రభా, నా సొంత ఘనత కోసం నేను అడగట్లేదు, వేరే వాళ్ళకి సాక్ష్యం చెప్పడానికి కూడా అడగట్లేదు ప్రభా, లేదు
But I want to be healed of sickness, of sin.
ప్రభా. ఈ పాపం అనే వ్యాధి నుండి నేను స్వస్థత పొందగోరుచున్నాను ప్రభా.
I want to be healed.
I want power to flow from you to me.
మీ యొద్ద నుండి ప్రభా మీ ప్రభావం, మీ శక్తి నాలోనికి ప్రవహించాలి.
Begin that work now, Lord.
ప్రభా, ఆ పనిని ఈరోజే ప్రారంభించండి ప్రభా.
He will hear the cry of the needy. It says, when the poor and needy cry,
ఎవరైతే దీనులుగా అవసరంలో ఉంటారో వాళ్ళ ప్రార్థన ఆయన ఆలకిస్తాడు.
I will listen to them and I'll pour out rivers in the wilderness. That's his promise.
వారి ప్రార్థన నేను ఆలకిస్తాను, ఎడారిలో నదులను ప్రవహింపజేస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు.
Father in heaven, Heavenly Father,
పరలోకమందున్న మా తండ్రి, పరలోకమందున్న మా తండ్రి ప్రభు అయిన యేసు
Lord Jesus, we can sense it. You're here. You're here in our midst.
ప్రభా, మీరు మా మధ్యలో ఉన్నారు ప్రభా. ఇప్పుడు మా మధ్యలో మీరు సంచారం చేస్తున్నారు.
Wonderful Lord, you're here right now.
ఓ అద్భుతమైన దేవా, మీరు మా మధ్యలో ఉన్నారు.
I can sense your presence here, Lord Jesus.
ప్రభు అయిన యేసు, మీ సన్నిధిని మేము చూస్తున్నాం ప్రభా.
I pray as we reach out to touch you,
ప్రభా, మిమ్మల్ని తాకటానికి మేము ప్రార్థిస్తూ ఉండగా
the same power that flowed from you when you walked on earth
ప్రభా, మీరు ఈ భూమి మీద నడిచినప్పుడు ఏ శక్తి, ఏ ప్రభావం అయితే మీలోంచి ప్రవహించబడిందో
will flow from you right now to one needy person here and another needy person there, reaching out in faith and touching you.
ప్రభా, విశ్వాసంతో ఎవరెవరైతే ఎక్కడెక్కడైతే మిమ్మల్ని తాకటానికి ప్రయత్నం చేస్తున్నారో వారందరిలోనికి మీరు ప్రవహింపజేయండి ప్రభా.
Hear from heaven, O Lord Jesus, and meet the need.
పరలోకము నుండి మా ప్రార్థనను ఆలకించి మా ప్రతి అవసరాన్ని తీర్చండి ప్రభా.
There are many needs here,
మాకు అనేక అవసరాలు ఇక్కడ ఉన్నాయి ప్రభా.
some which cannot be expressed to others, but can be expressed to you because you love us.
కొంతమంది వేరే వాళ్ళతో పంచుకోలేకపోవచ్చు, అయితే వాళ్ళు మీతో పంచుకుంటున్నారు ప్రభా, ఎందుకంటే మీరు ఎంతగానో ప్రేమిస్తున్నారు కాబట్టి.
Thank you, Lord, for hearing us. Believe that you will do more than we can ask or think.
మా ప్రార్థనని ఆలకించినందుకు వందనాలు తెలియజేస్తున్నాం ప్రభా. మేము అడిగి ఊహించు వాటికంటే ఎక్కువగా మీరు మాకు దయచేస్తారని మేము నమ్ముతున్నాం
We believe that you will do beyond our asking and thinking.
ప్రభా. మేము అడిగి ఊహించు వాటికంటే కూడా ఎక్కువగా మీరు దయచేస్తారని మేము నమ్ముతున్నాం.
Thank you, Heavenly Father.
పరలోకమందున్న తండ్రి, మీకు వందనాలు తెలియజేస్తున్నాం
Be exalted in our midst.
ప్రభా. మా మధ్యలో మీ నామాన్ని మేము హెచ్చిస్తున్నాం ప్రభా.
Build the church.
మీ సంఘాన్ని మీరు కట్టండి ప్రభా.
Keep the church pure.
సంఘాన్ని పవిత్రపరచండి.
Raise up godly young men and women
దైవజనులైన యవనస్తుల్ని, యవనస్తురాల్ని మీరు లేవనెత్తండి ప్రభా.
to lead the churches forward. Humble men and women
సంఘాలని ముందుకు నడిపించటానికి దీనులైన పురుషులను, దీనులైన స్త్రీలను
to lead the church forward in the days to come.
రానున్న రోజుల్లో సంఘాలని ముందుకు నడిపించటానికి
We pray in Jesus' name. Amen.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.